ఇప్పటికే చర్చిస్తున్నా, ఇంకో రెండు మూడు నెలలు చర్చిస్తా. అంతిమంగా పేదలందరి కోసం పాటుపడే విధంగా భవిష్యత్తు నిర్ణయాలు తీసుకుంటాననేసి కూడా మీరు మర్చిపోయారు. ఆ భవిష్యత్తు నిర్ణయాల్లో ఇక్కడ నేను ముందుగా నా బీసీ సమాజం వాళ్ళు ఇక్కడ ఉంటే, ముందుగా నా బీసీ సమాజం వాళ్ళు ఈ వేదిక మీద ఉన్నా ఇక్కడ ఉన్నా కూడా నేను భవిష్యత్ రోజుల్లో నా బీసీ సమాజం కోసం కూడా గట్టిగా మాట్లాడతా, గట్టిగా కొట్లాడతా. ఎందుకోసం కొట్లాడుతానో ఒక విషయం చెప్పి ముగిస్తాను నేను. ఎందుకోసం కొట్లాడుతానో ఒక విషయం చెప్పి మీకు ముగిస్తాను నేను. రాబోయే రోజుల్లో, భవిష్యత్ రోజుల్లో యాభై శాతం నా బలహీన వర్గాల కోసం కూడా పోరాటం చేస్తా. ఇప్పుడు పోరాటం చేసే నా బీసీ సంఘాలతో కలిసి పనిచేస్తా, వాళ్ళతో వాళ్ళతో నడుస్తా, వాళ్ళతో కలిసి పనిచేస్తా. అదే సమయంలో ఈ రాష్ట్రంలో దేశంలో బీసీల కోసం కూడా బాగా కష్టపడతా. ఎందుకు నేను కష్టపడాల్సి వస్తుంది అంటే ఒక విషయం మీ దృష్టి తీసుకొస్తున్నా నేను. ఇదిగో ఎస్సీ ఎస్టీలకు ఎస్సీ ఎస్టీలకు విద్యా ఉద్యోగ రంగంతో పాటు స్థానిక సంస్థలతో పాటు చట్టసభలో కూడా రిజర్వేషన్లు ఉన్నాయి. అంటే శాసనసభలో, పార్లమెంట్ లో కూడా. ఈ ఒక్క విషయం చెప్పి ముగిస్తాను, ఎందుకంటే వర్షం వస్తుంది కాబట్టి చాలా విషయాలు మాట్లాడాలన్నా టైం లేదు కాబట్టి ఒక విషయం మాత్రం చెప్పి ఇక్కడ ముగిస్తాను. ఈ విషయంలో ఒక విషయం చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఎస్సీ ఎస్టీలకు చట్టసభలో రిజర్వేషన్లు ఉన్నాయి, అదే బీసీలకు రిజర్వేషన్లు లేవు. ఉండడం వల్ల వీళ్ళ పరిస్థితి ఒక మెరుగుగా ఉన్నది, లేకపోవడం వల్ల బీసీల పరిస్థితి ఎక్కడ వేసిన గొంగళి అక్కడలాగానే ఉన్నది. అందుకు నేను ఒక సాక్ష్యం ఉమ్మడి నల్గొండ జిల్లా నుండే చెప్తాను నేను. అందుకు ఒక సాక్ష్యం నేను ఉమ్మడి నల్గొండ జిల్లాలో చెప్తాను నేను. ఎగ్జాంపుల్, ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చినాక రాజ్యాంగాన్ని రాసిన తర్వాత మొట్టమొదటి ఎన్నికలు పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగినాయి. మొన్న ఇరవై మూడులో జరిగినాయి అనుకుందాం, లేదా ఇరవై నాలుగులో మన పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి. మొట్టమొదటి ఎన్నికలు ఎప్పుడు జరిగినాయి? యాభై రెండులో జరిగినాయి. యాభై రెండు అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు? డెబ్బై మూడు ఏళ్ల క్రితం జరిగినాయి మొట్టమొదటి ఎన్నికలు. మొట్టమొదటి ఎన్నికల్లో ఉమ్మడి నల్గొండ జిల్లా పిక్చర్ మీకు ఇస్తా. ఉమ్మడి నల్గొండ జిల్లాలో పన్నెండు నియోజకవర్గాలు ఉన్నాయి, అసెంబ్లీ నియోజకవర్గాలు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో పన్నెండు అసెంబ్లీ నియోజకవర్గాలు ఆనాడు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో పన్నెండు నియోజకవర్గాలు ఉన్నాయి ఈనాడు. ఆనాడు ఉమ్మడి నల్గొండ జిల్లాలో పన్నెండు ఉన్నాయి, ఈనాడు పన్నెండు ఉన్నాయి. మధ్యలో ఎప్పుడు పన్నెండుగానే ఉన్నాయి. ఇగో మీ అన్నగా ఒక విషయం చెప్తున్నాను నేను. ఒకటి, ఆ పన్నెండులో యాభై రెండులో జరిగిన ఎన్నికలప్పుడు ఎస్సీ ఎస్టీలకు మూడు అసెంబ్లీ నియోజకవర్గాలు కేటాయించారు. ఆ పన్నెండులో ఎస్సీ ఎస్టీలకు మూడు అసెంబ్లీ నియోజకవర్గాలు కేటాయించారు. మిగిలిన తొమ్మిది జనరల్. మిగిలిన తొమ్మిది జనరల్ అయితే ఎనిమిది మంది ఓసీలు గెలిస్తే ఒక్కరే అప్పుడు ధర్మభిక్షం గౌడు గెలిచారు. ఎనిమిది మంది ఓసీలు అయితే ఒక్కరే ధర్మభిక్షం గౌడు గెలిచారు. ఇప్పుడు పన్నెండులో యాభై శాతం బీసీలు ఉంటే నిజంగా ఎస్సీ ఎస్టీలకు లాగానే బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు ఉంటే పన్నెండులో యాభై శాతం ఎంత వచ్చింది, ఎంత రావాలి? ఆరు అసెంబ్లీ నియోజకవర్గాలు రావాలి. కానీ ఆరు అసెంబ్లీ నియోజకవర్గాలు రావాల్సి ఉండగా ఒకటే ఆనాడు వచ్చేసింది. ఈ విషయం మీరు గమనించాలి. నేను మధ్యలో ఇక్కడ కొన్ని రోజులు ప్రచారం చేసిన, ఏది రథయాత్ర చేసిన, పాదయాత్ర చేసిన ఈ జిల్లాలో. ఈ జిల్లాలో నేను మధ్యలో రెండు వేల పన్నెండులో తిరుగుతున్నప్పుడు రెండు వేల పన్నెండులో తిరుగుతున్నప్పుడు, తెలంగాణ రాకముందు నేను తిరుగుతున్నప్పుడు నేను తిరుగుతున్నప్పుడు నల్గొండ జిల్లా పిక్చర్ చూశాను నేను. ఆ నల్గొండ జిల్లా పిక్చర్ చూస్తే అప్పుడు పన్నెండు నియోజకవర్గాలు, ఆ పన్నెండులో మూడు మళ్ళీ ఎస్సీ ఎస్టీలకు, మళ్ళీ జనరల్ జనరల్ తొమ్మిది, ఆ తొమ్మిదిలో మళ్ళీ ఒక్కడే మళ్ళీ బీసీ ఉన్నాడు. ఎవరు బీసీ అప్పుడు? ఆలేరు నుంచి బూడిద భిక్షమయ్య గౌడు. ఇప్పుడు మీరు చెప్పండి, యాభై రెండులో ధర్మభిక్షం గౌడు, రెండు వేల పన్నెండు వచ్చేటప్పటికి బూడిద భిక్షం గౌడు. నేను అప్పుడు నవ్వుతూ ఒక మాట బాధతో చెప్పేవాడిని, ఓ నాయన నా బీసీ సోదరులారా, మీరు చైతన్యంగా అండి, మీ వైపు మేము దళితులం గిరిజనులు నిలబడతాం. ఎందుకంటే ఆనాడు ధర్మభిక్షం గౌడు ఉండే, ఈ రోజు బూడిద భిక్షం గౌడు ఉన్నాడు. ధర్మం పోయింది, కనీసం బూడిదన్నం కాపాడుతాం రా నేను చెప్పేవాడిని. ధర్మం పోయింది, ధర్మం పోయింది, ధర్మం లేదు, కానీ బూడిదన్న మిగిలింది మనకు. ఆ బూడిదన్న కాపాడుకుందామంటే మన దొంగడు వచ్చి బూడిదన్న మింగేసి పారేసింది. మనం చూశాను చూశాను మీ దృష్టికి నేను తీసుకొస్తున్నా. న్యాయం న్యాయం వైపు మనం నిలబడాలి కాబట్టి నేను ఒక విషయం మాట్లాడుతున్నా. ఇప్పుడు నేను మాట్లాడే సమయానికి మళ్ళా పన్నెండు నియోజకవర్గాలే, మూడు ఎస్సీ ఎస్టీలకు ఉన్నాయి. Devarakonda S C, Thungathurthi S C, Nakrekal S C, మూడు యాభై రెండులు ఉన్నాయి, రెండు వేల పన్నెండులు ఉన్నాయి, రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఉన్నాయి. మళ్ళీ తొమ్మిదిలో తొమ్మిది జెండల్లో మళ్ళీ గదే ఆలేరు మనోడు అయినన్న ఒకడు మిగిలిండు. మళ్ళీ తొమ్మిదిలో ఎనిమిది అంటే అప్పటికిప్పటికి తేడిందంటే అప్పుడు ఒక కుటుంబంలో ఒకరికైనా టికెట్ తెచ్చుకునే వాళ్ళు వాళ్ళు, కానీ ఇప్పుడు ఒక కుటుంబంలో రెండు మూడు వస్తున్నాయి ఇప్పుడు వాళ్ళకు. ఇప్పుడు చూడండి, కోదాడ హుజూర్ నగర్ భార్య భర్తలే, ఓకే. లేకపోతే నల్గొండ మునుగోడు అన్నదమ్ములే, లేదా నల్గొండ ఎంపీ లేదా ఇంకొక దిక్కు ఎమ్మెల్యే అన్న అన్న అన్నదమ్ములే. అంతకుముందు కనీసం కుటుంబానికి ఒకరైనా తీసుకునే వాళ్ళు, ఇప్పుడు కుటుంబాల కుటుంబాలే తీసుకుంటూ పోతున్నాయి. మరి బీసీలకి ఏం మిగులుతలేవు. అందువల్ల రాబోయే రోజుల్లో మీ బిడ్డగా మేము చెప్తున్నా, ఎస్సీ వర్గీకరణ కోసం ఎంత కమిట్మెంట్ గా నా జాతి ఇచ్చిన అండదండలతో, సమాజం ఇచ్చిన మద్దతుతో ఎట్లయితే కష్టపడి దాన్ని ముప్పై ఏళ్ళు కష్టపడి సాధించామో, భవిష్యత్తు రోజుల్లో ఏ వర్గాలకు అన్యాయం జరిగినా వాళ్ళ పక్షాన్ని నిలబడి కొట్లాడతాను. భవిష్యత్తు రోజుల్లో మీ అండదండలు కావాలని కోరుతూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. వర్షం వస్తుంది.